హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని చర్చిద్దాం. సో ప్రజెంట్ చూసుకుంటే మనకి ఎంటైర్డ్ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో మనకైతే క్లియర్ స్కై అయితే ఉండడం జరిగింది. సో ఇక రిమైనింగ్ విజయనగరం, విశాఖపట్నం, అరకు వ్యాలీ, నర్సీపట్నం, తుని, చోడవరం, రంపచోడవరం, అదేవిధంగా సబ్బవరం, అనకాపల్లి, రాజమహేంద్రవరం, అమలాపురం ఇవన్నీ కూడా లైట్ క్లౌడ్స్తో ఉన్నాయండి. అక్కడక్కడ మనకైతే ఎండలు కాస్తున్నాయి. సో ఇక ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది అప్ టు మనకి మధ్యాహ్నం 1 గంట వరకు ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలో. ఇక రిమైనింగ్ చూసుకుంటే చీరాల, విజయవాడ, నర్సారావుపేట, దర్శి, ఒంగోలు, మార్కాపూర్, కనిగిరి, నెక్స్ట్ కావలి, నెల్లూరు, పామూరు, మిట్టపాలెం, గిద్దలూరు, నంద్యాల, పొద్దుటూరు, కడప, రాయచోటి, పులివెందుల, కదిరి, మదనపల్లి, తిరుపతి, చిత్తూరు, కోడూరు, సూళ్లూరుపేట, గూడూరు ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే డీప్ క్లౌడ్స్తో ఉన్నాయండి. కొన్ని చోట్ల మోస్తారు వర్షం, కొన్ని చోట్ల భారీ వర్షం అయితే పడడం జరుగుతుంది. దర్శి, చీరాల, నర్సరావుపేట, ఒంగోలు, కనిగిరి, మార్కాపూర్లో ప్రజెంట్ అయితే మోస్తారు వర్షం కురవడం జరుగుతుందండి. సో ఇంకా ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సో ఎక్కడ అంటే మనకి మాచర్ల ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుందండి అప్ టు మనకి ఉదయం 10-11 వరకు. సో ఫర్దర్గా మనకి మధ్యాహ్నం నుంచి ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని చూస్తే, ఇక ఈరోజు మధ్యాహ్నం కూడా మనకి ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. సోంపేట, టెక్కలి, పలాస, అదేవిధంగా బొబ్బిలి, పార్వతీపురం, రాజాం, పాలకొండ, గజపతి నగరం, విజయనగరం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని చోట్ల మోస్తారు వర్షం ఉంటుంది. ఇక మినహాయిస్తే చోడవరం, అనకాపల్లి, సబ్బవరం, అదేవిధంగా నర్సీపట్నం, రాజమహేంద్రవరం, రంపచోడవరం, పిఠాపురం ఇవన్నీ కూడా మోస్తరు వర్షాలు ఉంటాయండి. తాడేపల్లిగూడెం ఇవన్నీ కూడా, భీమవరం, అమలాపురం, యానాం ఇవన్నీ కూడా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, నర్సరావుపేట, చీరాల ఇవన్నీ కూడా మనకి మోస్తరు వర్షాలు అనేవి మధ్యాహ్నం నుంచి ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక మధ్యాహ్నం నుంచి మనకైతే రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉండబోతుందండి. సో కావలి, ఒంగోలు, నెల్లూరు, మిట్టపాలెం, కడప, పొద్దుటూరు, పులివెందుల, అనంతపురం, అదేవిధంగా గుంతకల్లు, అదోని, కర్నూలు, ఆత్మకూరు, నంద్యాల ఇవన్నీ కూడా మధ్యాహ్నం నుంచి మనకి కాస్త ఉపశమనం ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయండి. అయితే ఈరోజు మొత్తం క్లౌడీగా ఉండబోతుంది. అంటే రాయలసీమ జిల్లాలో మనకైతే లైట్ రెయిన్స్ అంటే మోడరేట్ రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. భారీ వర్షాలు అయితే ఇంకా తగ్గే అవకాశం అనేది ఉండబోతుంది. మహా అయితే మనకి ఈరోజు 11-12 గంటల వరకు మనకి ఉదయం 11-12 గంటల వరకు మనకి వర్షాలు ఉంటాయి. తదుపరి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలను తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక మదనపల్లి, కదిరి, చిత్తూరు ఇవన్నీ కూడా మనకి మధ్యాహ్నం సమయంలో మళ్ళీ మోస్తరు వర్షం ఉంది. సో రిమైనింగ్ అంతా కూడా తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుందండి ఈరోజు. సో రేపు కూడా మనకి తేలికపాటి వర్షాల నుంచి కొంచెం చోట్ల మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈ రోజు వరకే ఈ ఏవైతే హెవీ రెయిన్స్ పడుతున్నాయో అవి తగ్గిముఖం పట్టే అవకాశం అయితే రాయలసీమ జిల్లాల్లో ఉందని చెప్పేసి చూడొచ్చండి, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.